Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో మన తెలంగాణ వంటకమైన సర్వపిండిని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపించబోతున్నాను. మా సైడ్ ప్రాంతంలో అయితే మేమైతే సర్వపిండి అని అంటామండి. కొంతమంది అయితే గంజిపిండి అని ఇంకా చాలా రకాలుగా పిలుస్తారంట. మేమైతే సర్వపిండి అని అయితే పిలుస్తాము. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. మా అమ్మ అయితే సర్వపిండి అయితే చాలా టేస్ట్గా పెడుతుంది. బయట అయితే ఫుల్ వర్షం అండి. ఈ వర్షానికైతే సర్వపిండి తింటే బాగుంటుంది కదా అని మా అమ్మనైతే సర్వపిండి చేయమని అయితే అడిగాను. సో మా అమ్మ అయితే సర్వపిండి అయితే ప్రిపేర్ చేస్తుంది. ఫస్ట్ అయితే తగినంత పిండిని తీసుకొని దానిలో అయితే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని అయితే వేసిందండి. నెక్స్ట్ అయితే ముందుగా వేయించి పెట్టుకొని పొట్టు తీసిన పల్లీలను అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు అనేది సర్వపిండిలో అయితే చాలా బాగుంటుంది. మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే సర్వపిండి అనేది అంత బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అండి. సర్వపిండిలోకి అయితే చాలా బాగుంటుంది జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి తగినన్ని శనగపప్పు అండి. సర్వపిండిలోకి మనం ఎన్ని పప్పులు వేసుకుంటామో సర్వపిండి అనేది అంత బాగా వస్తుంది. మా ఇంట్లో అయితే శనగపప్పు పల్లీలు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే నువ్వులు కానీ బొబ్బరిపప్పు కానీ వేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. మీరు ఎంతైతే కారాన్ని అయితే తినగలుగుతారో అంత కారాన్ని అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, కానీ మా అమ్మ అయితే కారాన్ని అయితే వేస్తుంది, పచ్చిమిర్చి వేయట్లేదు. చూడండి, వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. సర్వపిండి అనేది మన తెలంగాణ సాంప్రదాయ వంటకం అని కూడా చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పుడైతే చాలా రకాల ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంది మనకి. ఫాస్ట్ ఫుడ్లని బయట ఎక్కడ పడితే అక్కడ మనకి ఫుడ్ అయితే దొరుకుతుంది. కానీ కానీ పాత రోజుల్లో అయితే మన అమ్మమ్మల కాలంలో కానీ మన అమ్మల కాలంలో కానీ ఇలా సర్వపిండిలు కానీ బియ్యంతో చేసిన రొట్టెలు కానీ అంబలి కానీ ఇలా చాలా సాంప్రదాయ వంటలు అయితే ఉండేవన్నమాట. చక్కగా ఇంట్లోనే చేసుకొని అందరూ కలిసి తినేవాళ్ళన్నమాట. కానీ ప్రజెంట్ డేస్లో అయితే చాలా రకాలైతే వంటలు అయితే వచ్చాయండి. మనకి బయటికి వెళ్తే ఫాస్ట్ ఫుడ్లని చాలా రకాలైతే వంటలు అయితే వచ్చాయి. సో మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలండి. మా అమ్మ అయితే చాలా బాగా పెడుతుందండి, చాలా టేస్ట్గా పెడుతుంది సర్వపిండి అయితే. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనమైతే సర్వపిండిలాగా చేసుకోవాలి. మా ఇంట్లో అయితే సర్వపిండి గంజులు అయితే అవైలబుల్గా లేవండి. మేమైతే నార్మల్ గంజులోనే పెడుతుంది మా అమ్మ అయితే. చూడండి, ఈ విధంగా మనం సర్వపిండిలాగా చేసుకోవాలి.
చూడండి, సర్వపిండిలోకి అయితే ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే ఈ సర్వపిండి వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సర్వపిండి చేసేటప్పుడే మనం మధ్య మధ్యలో అయితే హోల్స్ అయితే పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకోవడం వల్ల మన సర్వపిండి అనేది చాలా బాగా కుక్ అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే మన సర్వపిండిని అయితే కుక్ చేసుకోవడమే. సర్వపిండిని మనం కుక్ చేసుకునేటప్పుడు తింపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేదంటే మధ్యలోనే మాడిపోతుందన్నమాట, సైడ్లో అయితే కాలదన్నమాట. సో మనం ఇలా తింపుకుంటూ కుక్ చేసుకుంటే సర్వపిండి అనేది చాలా బాగా వస్తుంది, అన్ని వైపులా చక్కగా కాలుతుందన్నమాట. చూడండి, సర్వపిండి అనేది చాలా బాగా వచ్చింది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. Okay friends, thanks for.